వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు పిలుపునిచ్చారు. jangareddygudem మండలం శ్రీనివాసపురం గ్రామంలోని జడ్పీటీసీ పొల్లాటి బాబ్జీ నివాసం వద్ద విజయరాజు పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు విజయరాజుతో కలిసి భేటీ అయ్యారు. ఒకరినొకరు పరిచయం చేసుకుని పార్టీ స్థితిగతులపై చర్చించారు. అనంతరం విజయరాజు మీడియాతో మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో చింతలపూడి ఇన్ఛార్జిగా నియమించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి సహకరించిన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ తాను ముందుకు వెళతానన్నారు. రానున్న ఎన్నికల్లో చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలిపించి సీఎం జగన్ కు కానుకగా ఇవ్వాలని, దీనిని పార్టీ శ్రేణులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మండవల్లి సోంబాబు, మేడవరపు విద్యాసాగర్, వామిశెట్టి హరిబాబు, పడమటి గిరిబాబు గౌడ్, రాఘవరాజు, ఆదివిష్ణు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు ఒకసారి.
నన్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా మీద ఒక గురుతరమైన బాధ్యత పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు. నన్ను మీ ఆశీర్వదించి మీ ముందుకు పంపించారు. Why not one seventy ఫైవ్లో భాగంగా ఈ చింతలపూడి నియోజకవర్గాన్ని గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. నేను ఇక్కడ స్థానికుడిని, కామరకోట నేను నా సొంత ఊరు, అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. కాబట్టి మీ ఇక్కడ నేను ఉద్యోగం గత కొన్ని సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేశాను. ఇక్కడ ప్రజలందరికీ చిరకాల పరిచయం నాకుంది. కాబట్టి నేను ఇక్కడే ఉంటూ మీ అందరూ ఎప్పుడూ నా తలుపు తట్టినా నేను మీ అందరికీ నా వంతు సహాయ సహకారం అందిస్తానని, ఎల్లవేళలా మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలా చూసుకుంటానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ నన్ను తప్పనిసరిగా గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలందరూ